హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. వ్లాగ్ చూసిన ప్రతి వాళ్ళకి ఖచ్చితంగా లైక్ చేయండి. ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఛానల్ని. బా అన్నం పెట్టుకురానా? అంటే ఇంకా బయటికి వెళ్ళినప్పుడు అవి ఇవి just Fair and Lovely powder వాడతాను. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు అయితే జస్ట్ పెన్సిల్ ఒక్కటే వాడతా. మా ఆయన ఈ ఫోటో చూసి పెళ్లి సంబంధం అప్పుడు ఈ ఫోటో పంపించి నన్ను మోసం చేసినాడు. కళ్ళలోని రూపమే.
నాకు లేదులే ఆ రూపం.
ఏమి బయట డాన్స్ చేస్తానా? ఏ తుడుచుకో బా, ఎలాంగ తుడుచుకున్నట్టు తుడుచుకో, ఎలాంగ తుడుచుకున్నట్టు తుడుచుకో. చెప్పి మరి అడిగిచ్చి మరి ఇచ్చి తెచ్చుకో. ఏమి చేతలు చేస్తున్నావు చూడు, ఏమి చేతలు చేస్తున్నావో లేచిన నుంచి. గుడ్ మార్నింగ్ చెప్పు అట ఒకసారి.
Good morning.
ఏదో ఒకసారి చెప్పు.
Good morning.
అబ్బా. కళ్ళలోని రూపమే.
నాకు లేదులే ఆ రూపం.
గుండెల్లోని గుండె ఏడుంది, గుండెల్లోని కళ్ళలోని రూపమే, కళ్ళలోని.
హాయ్, ఆపు ఇక.
ఇక్కడ మా వాయనండి, మా శ్రీవారు, నా మొగుడు. ఎప్పుడంటే ఇది టీనేజ్ అప్పుడు.
ఇది ఎప్పుడు మళ్ళీ?
ఆ? ఇదే, ఇది ఎంగేజ్. మీరు డైల్ చేస్తున్నాను మరి ఎంగేజ్ వచ్చింది. ఆ? మా ఆయన ఈ ఫోటో చూసి పెళ్లి సంబంధం అప్పుడు ఈ ఫోటో పంపించి నన్ను మోసం చేసినాడు. ఎందుకు మోసం చేసినావు, ఎందుకు మళ్ళీ నవ్వుతున్నావు? ఈ ఫోటో చూపించి మోసం చేసినాడు నన్ను. చూడు మళ్ళీ ఎటు చూస్తున్నాడు దొంగ కళ్ళు.
పెళ్లి చూపులకు అందరూ పెళ్లి ఫోటో, అది ఫోటోలే పంపించారు, మనిషిని ఏం చూపించారు తీసుకుపోయి.
దో పెళ్లి చూపుడప్పుడు ఈ మనిషి నన్ను ఏ 10th class photo new photo పెట్టమంటే ఫ్రెండ్స్, అది ఎప్పుడుదో పురాతన కాలమైనది ఫోటో పెట్టినాడు. అదనమాట ఈ మనిషి. ఇప్పుడు కూడా పెళ్ళై 4 ఏళ్ళు అయినా కూడా ఇప్పుడు పెట్టున్నాడో చూడు.
ఎట్టున్నా నాలాగానే ఉంటా.
జిగిరి జింగానియా. 6 అడుగులు ఉంటావా? 7 అడుగులు వేసినాడు. ఇది మా లవ్ స్టోరీ కావాలా మీకు? బేట బేట వేరే వాళ్ళు వచ్చినారు. వాళ్ళు ఏంటంటే ఎప్పుడు వచ్చి అంటారమ్మా, ఒక సీరన్ తీయండి అమ్మా, నా బిడ్డ తన్వేది.
ఇంతకు ముందు జనాలు కాదు బావా, ఓ బావా, ఇంతకు ముందు జనాలు బియ్యం అడుగుతున్నారు. బియ్యము గుర్తుందా?
ఏమా?
కాదండి, ఇంతకు ముందు అడుక్కునే వాళ్ళు బియ్యం అడిగేవాళ్ళు. బియ్యము దోశలతో పెట్టేవాళ్ళము. బియ్యం పోయి డబ్బులు వచ్చినాయి. డబ్బులు కాస్త డబ్బులు కూడా అడుగుతున్నారు ఇప్పుడు. మళ్ళీ చీరలు కూడా అడుగుతున్నారు. చీరలు ఏం చేస్తారు నాకైతే అర్థం కాదు.
మీరేం చేస్తారో వాళ్ళు అదే చేస్తారు.
లే, వాళ్ళు ఏదో ప్రాసెసింగ్ చేస్తున్నారు చీరలతో.
అవునా?
హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. వ్లాగ్ చూసాను అందరికీ ప్రతి వాళ్ళకి ఖచ్చితంగా లైక్ చేయండి. ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఛానల్ని. బా అన్నం పెట్టుకురానా వేస్తున్నాడు మా వారు బట్టలకి.
ఏయ్, ఇట్లాంటివి ఎట్టగాకు నాకు మంటలు తెచ్చారు.
ఎన్నె కోరి కోరి మరి మామ.
ఏయ్.
హాయ్ అండి, ఇప్పుడే ఇంకా ఫ్రెష్ అయినాను. ఇంకోటి, మొన్నటిదాకా వర్షాలు మా సైడ్ చాలా భలే బీభత్సంగా కురిసినాయండి. చాలా అంటే చాలా ఇబ్బంది అనిపించింది. వర్షాలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా. మీ సైడ్ ఎలా ఉన్నాయో? మా రాయలసీమలో అయితే దంచి కొడుతున్నాయి. విజయవాడ సైడ్ అందు చాలా ఎక్కువ అంటే చాలా ఎక్కువ పడుతున్నాయి. నేను ఎక్కువ రెడీ ఏం కాను, జస్ట్ ఇప్పుడు అద్దం దగ్గర ఉన్నాను బయట. జస్ట్ పెన్సిల్ వేసుకుంటానండి. జస్ట్ పెన్సిల్ వేసుకుంటా, ఎక్కువ ఏం రెడీ కాను. అంటే ఇంకా బయటికి వెళ్ళినప్పుడు అవి ఇవి just fair and lovely powder వాడతాను. ఇంకా ఇంట్లో ఉన్నప్పుడు అయితే జస్ట్ పెన్సిల్ ఒక్కటే వాడతా. డైలీ మనం ఫెయిర్ అండ్ లవ్లీ వాడడం వల్ల మన హెల్త్కు మంచిది కాదు. మెయిన్గా స్కిన్కి ఎఫెక్ట్ పడుతుందంట. అంటే ఎక్కువ తొందరగా ముసలోళ్ళు అవుతారనమాట ఎక్కువ ఫెయిర్ అండ్ లవ్లీ వాడడం వల్ల. అందుకే నేను ఎప్పుడు రోజు వాడను. ఎప్పుడో నేను బయటికి వెళ్ళినప్పుడు, నెలకు 2 సార్లు బయటికి వెళ్ళినప్పుడు మాత్రమే వాడతా దాన్ని. తొందరగా ముసలోళ్ళు అవుతారంట ఎక్కువ ఫెయిర్ అండ్ లవ్లీ వాడడం వల్ల, గుర్తుపెట్టుకోండి మీరు కూడా. అంతేనండి, నేను ఎక్కువ ఏం అడిగాను. ఇదన్నమాట ఫ్రెండ్స్, పనులల్లో అంతా అయిపోయినాయి ఆల్మోస్ట్. జస్ట్ పెన్సిల్ వేసిన అంతే. ఇంకా నేను రెడీ అవ్వడం అంటే ఇంక అంతే, ఎక్కువ ఏం లేదు. మీరు ఎప్పుడు అడుగుతుంటారు కదా యాడ కూర్చున్నావు చెట్ల కింద అని. ఇక్కడ చైర్ వేసుకొని లైవ్ పెడతా ఒక్కొక్కసారి. ఇది ఇక్కడనే నేను చైర్ వేసుకొని లైవ్ పెట్టేది. బయట అంతా ఇంకా బట్టలారేనికి ఉంటుంది. ఇదంతా ఖాళీ ప్లేస్ ఉంది మస్తుగా. అక్కడ పక్కన ఒక కొట్టం ఉంది, వేరే ఆంటీ వాళ్ళది అది. పక్కన ఒక కొట్టం ఉంది. ఇంకా ఇంకొక చోటు నేను లైవ్ పెట్టేది ఇంకొక చోట ఉంది.
అక్కడ కూర్చుంటా, వాకిట్లో కూర్చొని మా ఆయన కోసం ఎదురు చూస్తుంటాను. లైవ్ చాలా చాలా వరకు అక్కడనే చేస్తూ ఉంటే నేను అక్కడ చెట్లకెళ్ళి ఎందుకు పోతున్నా అంటే ఈ మధ్య సిగ్నల్ రావడం లేదని అక్కడ పోతున్నాను. ఇప్పుడు మనం సిమ్ మార్చినాంలే, ఆడ కూర్చొని లైవ్ చేస్తా ఇప్పుడు, సరేనా? మళ్ళీ నైట్కు వంట ఉంటుంది, చూసేయండి. ఇప్పుడైతే లైవ్ చేస్తాను నేను అక్కడ కూర్చొని. లైవ్ నీట్గా రాలే, లైవ్ చేద్దామని మైక్ పెట్టుకొని బోండాలు తినుకుంటా లైవ్ చేస్తున్నా. లైవ్ రావడం, లైవ్ నీట్గా రావాలని నెట్వర్క్ కూడా మార్చిన, అయినా నీట్గా రావడం లే. ఏం చేయాలో అర్థం కావాలనే ఫ్రెండ్స్, ఏం చేయడంలో అర్థం కావాలనే, అందుకే ఆలోచించుకుంటూ తింటున్నా. ఇప్పుడు లైవ్లో నుంచి మళ్ళీ బయటకు వచ్చిన, లైవ్ చేద్దామంటే నెట్వర్క్ సరిగ్గా రావడం లే మా ఇంటికాడ. ఏం చేయాలంటే ఫస్ట్ తినాలా, తిన్నాక ఆలోచన వస్తుంది. మళ్ళీ లైవ్ పెట్టేస్తాను ఉండు.